ఫ్రెండ్స్, ఈ రోజు మా ఇంటి దగ్గరికి ఒక అతను చేపలు తీసుకొచ్చాడు. అందులో నుంచి ఒక అర కేజీ చేప తీసుకున్నాను. ఈ చేప పేరు మీకు తెలుసుంటే కామెంట్ చేసి చెప్పండి. ఈ చేపకి ఎనభై రూపాయలు తీసుకున్నారు. మేము తీసుకున్న చేపని అతని చేతనే క్లీన్ చేపిస్తున్నాము. తర్వాత ఉప్పేసి నీట్ గా కడిగి వాటర్ పోసి నీట్ గా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ చేప కోసం మసాలా రెడీ చేస్తున్నాను. ఈ మసాలా మొత్తం బాగా కలుపుకొని చేపకి మొత్తం మసాలా పూసి తర్వాత నూనెలేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన బాండీలు పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం మసాలా కలిపి పక్కన పెట్టిన ఆ చేపని నూనెలో వేసి బాగా ఫ్రై చేస్తున్నాము. అలా ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా తిప్పుకొని నూనె పైన పోస్తూ బాగా ఫ్రై చేస్తున్నాము. అలా ఒక అరగంట సేపు రెండు పక్కలు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకుంటే మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా వేరే ప్లేట్ లోకి తీసుకుందాం. ఫ్రెండ్స్, నూనెలో ఫ్రై చేసిన చేప ముక్క చూడండి ఎలా ఉడికిందో, సాఫ్ట్ సాఫ్ట్ గా బాగా ఉడికింది. ఒక ముక్క తీసుకొని తిని చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. నూనెలో ఫ్రై చేసిన ఆ చేప ముక్క తోటి కొన్ని ఆనియన్స్ తీసుకొని తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.